అందరికీ నమస్కారం. తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. మరి అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనేది కొద్ది సమయం గడిస్తేనే కానీ తెలియదు. తాజాగా Kadapa జిల్లాలో ముప్పై కంటైనర్లను అయితే ఆపడం జరిగింది. మరి కంటైనర్లు ఆపితే దీనికి దానికి ఏముందని మీరు అనుకోవచ్చు. బట్ ఆ కంటైనర్లలో డబ్బు ఉందనేది ప్రధాన ఆరోపణ. ఎందుకనంటే ఆ కంటైనర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? Idupulapaya నుంచి వస్తున్నాయి. అదే వేరే ఎక్కడెక్కడి నుంచి అయినా మనం దాన్ని పెద్ద సందేహించం. ఒకటి రెండు కంటైనర్లైనా మనం సందేహించేవాళ్ళం కాదు. దాదాపుగా ముప్పై కంటైనర్లు Idupulapaya నుంచి వస్తూ Kadapa మీదుగా తిరుపతి మీదుగా చెన్నై వెళ్లే ప్రయత్నం జరుగుతుంది. చెన్నై పోర్టుకి, అది కూడా ఎక్కడికి? పోర్టుకి. సో Idupulapaya నుంచి చెన్నై పోర్టుకి తరలిస్తున్నారు అంటే ఖచ్చితంగా అందులో ఏదో జరుగుతుంది అనేది ప్రధాన అనుమానం. అయితే కేంద్ర భద్రతా బలగాలు ఇప్పుడు ముప్పై కంటైనర్లను కూడా ఆపేసాయి. వాస్తవానికి రాష్ట్ర పోలీసులు అయితే ఆపరు అనుకోండి, అంత ధైర్యం ఎవరికీ ఉండదు. బట్ ఇక్కడ కేంద్ర భద్రతా బలగాలు పక్కా సమాచారంతోనే ఆ ముప్పై కంటైనర్లను కూడా ఆపినట్టుగా తెలిసింది. ఆ కంటైనర్లలో వేల కోట్ల రూపాయల సొమ్ము ఏదైతే జగన్మోహన్ రెడ్డి నాలుగున్నరేళ్లుగా దోచుకున్న సొమ్ము ఉందో ఆ సొమ్ము మొత్తాన్ని కూడా కంటైనర్ల రూపంలో పెట్టి chennai port నుంచి దేశం దాటించాలనే ప్రయత్నం జరుగుతుందనేది ప్రధాన ఆరోపణ. సో ఖచ్చితంగా అందులో డబ్బు ఉందనే ఆ కంటైనర్లను కేంద్ర భద్రతా బలగాలు ఆపినట్టుగా ఆ మీడియాలో కూడా కథనాలు అయితే వస్తున్నాయి. మరి అది అవునా కాదా అనేది కేంద్ర భద్రతా బలగాలే చెప్పాలి. సో ఇక్కడ ఏముంది కంటైనర్లో ఏముందో ఒకసారి చూడండి. సో కంటైనర్లలో నగదు తరలిస్తున్నారనేది ప్రధాన అనుమానం. ఆ కంటైనర్లను కూడా మనం ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇగో ఈ భారీ కంటైనర్లు ఉన్నాయి కదా, ఇది ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ముప్పై కంటైనర్లు. సో ఈ భారీ కంటైనర్లు Kadapa జిల్లాలో ఆపారు. Kadapa జిల్లాలోనే కేంద్ర భద్రతా బలగాలు ఆపినాయి. అది కూడా వేరొకటి కూడా కాదు, కేంద్ర భద్రతా బలగాలు ఆపాయి. ఇక్కడ చూడొచ్చు మనం పూర్తిగా. సో Kadapa నుంచి తిరుపతి మీదుగా చెన్నై వెళుతున్నటువంటి కంటైనర్లు. సో కంటైనర్లను నిలిపివేయటం రాజకీయ వర్గాల హాట్ టాపిక్గా మారింది. అదే సమయంలో తాడేపల్లి ప్యాలెస్లో కూడా అలజడి సృష్టించింది. వాస్తవానికి మరి కంటైనర్లలో డబ్బు లేకపోతే Idupulapaya కి కంటైనర్లకి ఎటువంటి సంబంధం లేకపోయి ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో ఎందుకు ఒక్కసారిగా ఉలిక్కిపాటు వచ్చింది? ఎందుకు వైసీపీ వర్గాలన్నీ ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యాయి? పైగా ఈ కంటైనర్లను వెంటనే విడుదల చేసే విధంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకువచ్చి కంటైనర్లను వదులుతాం కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది. ఎందుకంటే రాష్ట్ర పోలీసుల పరిధిలో ఏమీ లేదు, ఆపింది కేంద్ర భద్రతా బలగాలు. సో వాళ్ళు ఆపారు అంటే పక్కా సమాచారంతోనే ఆపుంటారు. సో అందుకనే దీనిలో ఏముందో బయట పడకముందే కంటైనర్ల మొత్తాన్ని కూడా వదిలేయాలని చెప్పి వదిలించే విధంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్టు కూడా తెలిసింది. మరి రాజకీయ నేతలకు సంబంధించిన డబ్బు కానీ లేదా విలువైన ఏమీ లేకపోతే ఎందుకు కంటైనర్లు ఆపాలని చూస్తున్నారు? వాస్తవానికి ఈ డబ్బు మొత్తం కూడా తరలించాలంటే కంటైనర్లో తరలించాలి లేదా ట్రైన్లో తరలించాలి. వేరే ఏ మార్గంలో కూడా అంత ఈజీ కాదు తరలించడం. అదే పోర్టు ద్వారా అయితే ఈజీగా తరలించవచ్చు. ఆ ఉద్దేశంతోనే ఈ ముప్పై కంటైనర్ల నిండా వేల కోట్ల రూపాయల డబ్బు పెట్టి తరలిస్తున్నారు అనేది ఇప్పుడు ప్ర ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆ మాట. సో ఇక్కడ చూడొచ్చు, మా kadapa జిల్లాలో ముప్పై కంటైనర్లను కూడా ఆ కేంద్ర భద్రతా బలగాలపై మనం బారుగా చూడొచ్చు. ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు ఇలాగ మొత్తంగా ఆ కంటైనర్లు మొత్తం కూడా వరుసగా ఉన్నాయి. వాటి మొత్తాన్ని కూడా ఆపడం జరిగింది. ఎప్పుడైతే kadapa జిల్లాలో కంటైనర్లు ఆపారో ఆపారో అన్న వార్త ఎప్పుడైతే సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియాలో కానివ్వండి వచ్చిందో వైసీపీ వర్గాలు ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యాయి. మరి కంటైనర్లకు వారికి సంబంధం లేకపోతే వారు ఇదైనా ఇదవ్వాల్సిన అవసరం లేదు. ముప్పై కంటైనర్లు అంటే ఎన్ని వేల కోట్ల రూపాయల సొమ్ము ఒకసారి అర్థం చేసుకోండి. దాన్ని వేరే ఏ మార్గంలోనూ తరలించడం కుదరదు. ఇక రాజకీయ పరిస్థితులు పూర్తిగా రాష్ట్రంలో మారిపోయాయి, మనకు తెలుసు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం గెలిచే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇలాంటి సమయంలోనే ఆ డబ్బు మొత్తాన్ని కూడా విదేశాలకు తరలించాలనే ఉద్దేశంతో ఆ తరలిస్తున్నట్టుగా తెలిసింది. మన దగ్గర ఏపీలో తెలుసు కదా, అంతా క్యాషే, ఏది కూడా ఆన్లైన్ పేమెంట్స్ అన్ని కూడా చేశారు. ముందు ముఖ్యంగా లిక్కర్ లాంటి దాంట్లో చూసుకుంటే మొత్తం ఆన్లైన్ పేమెంట్స్ అనేవే లేకుండా చేశారు. సో ఆ డబ్బే ఈ డబ్బు, ఈ డబ్బునే విదేశాలకు తరలిస్తున్నారు. ఎందుకంటే కొద్ది రోజులు ఆగితే ఎలక్షన్ కోడ్ ఏ క్షణంలో వస్తుందో ఎవరికీ తెలియదు. పైగా రేపొద్దున ప్రభుత్వాలు మారితే పూర్తిగా ఈ డబ్బంతా కూడా బయటపడే అవకాశం ఉంటుంది, ఆ రైట్స్లో దొరికిపోయే అవకాశం ఉంటుంది. ఇదేమి ఒకరోజు ఒక మంచం కింద రెండు మంచాల కింద దాస్తే దాగేది కాదు. కాబట్టి దొరికిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే దీన్ని పంపించేయాలనే ఉద్దేశంతోనే అన్ని ఏర్పాట్లు చేసి కంటైనర్లను అయితే ఆ బయటకు వదిలినట్టుగా తెలిసింది idupulapaya నుంచి. బట్ కేంద్ర భద్రతా బలగాలకు పక్కా సమాచారం ఉండటంతో మొత్తం ముప్పై కంటైనర్లను కూడా ఒకేసారి నిలిపివేయడం జరిగింది. దీనికి సంబంధించిన పత్రాలు లేని నేపథ్యంలోనే వాటిని అయితే ఆపినట్టుగా తెలిసింది. వాస్తవానికి కంటైనర్లు పోర్టుకి వెళ్తున్నాయి అంటే అందులో ఏం లోడ్ ఉంది, ఎక్కడికి వెళ్తున్నాయి, అక్కడి నుంచి అది ఎక్కడికి వెళ్ళబోతుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా సాధారణంగా ఉంటాయి. అంటే ఎక్కడ ఇంపోర్ట్ జరిగింది, ఎక్కడ ఎక్స్పోర్ట్ జరగాలి, పోర్టు ఎక్కడ పోర్టులో కూడా ఇవి ఎక్కడికి వెళ్ళబోతున్నాయి, దీనికి సంబంధించి ఏ కంపెనీ బాధ్యత వహిస్తుంది. ఎందుకంటే అవన్నీ అన్ని కంటైనర్లు అంటే ఒక వ్యక్తికి కాదు, ఖచ్చితంగా ఒక కంపెనీకి ప్రొడక్ట్ అయ్యే ఉండాలి. అలాంటి విషయాలన్నిటితో కూడా స్పష్టమైన సమాచారం ఉండాలి. బట్ అవన్నీ లేని నేపథ్యంలోనే, అందులో ఉన్న డబ్బు అయితే అవన్నీ ఎక్కడి నుంచి ఉంటాయి, అవన్నీ లేని నేపథ్యంలోనే వీళ్ళు పక్కా సమాచారంతో అయితే ఆపినట్టుగా తెలిసింది. ఎప్పుడైతే కంటైనర్లు ఆగాయని తెలిసిందో వెంటనే తాడేపల్లి ప్యాలెస్లో పెద్ద పెద్దగా శబ్దాలు వచ్చినాయట. ఎందుకనంటే ఆ బండారం బయటపడితే ఇంకేమైనా ఉందా, కంటైనర్లో ఏముందనే విషయం ఒక్కసారిగానే బయటపడిందంటే ఇక అంతకు మించి ఏముండదు. సో ఇంకా మొత్తం కొలాప్స్ అయిపోయినట్టే. కాబట్టి కంటైనర్లు ఓపెన్ చేయకుండానే మొత్తాన్ని కూడా పోర్టుకు తరలించాలి. ఎలా తరలించాలి? kadapa నుంచి చెన్నై మీదుగా, తిరుపతి మీదుగా chennai పోర్టుకు తరలించాలి. సో పోర్టుకి వెళ్ళే వరకు కూడా కంటైనర్లను ఎవరు ఆపకపోతే అక్కడ నుంచి ఆటోమేటిక్గా ఈ విదేశాలకు ఈజీగా వెళ్ళిపోతాయి. ఎందుకంటే పోర్టు కూడా ఉండడం మన రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా పోర్టులో మేనేజ్ చేయగలుగుతారు. బట్ ఇక్కడ కేంద్ర భద్రతా బలగాలు కావడంతో రాష్ట్ర పోలీసులు ఏమీ చేయలేని పరిస్థితి, రాష్ట్ర అధికారులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. దాంతో కేంద్ర పెద్దల మీద, ఎందుకంటే వారు కంట్రోల్ అవ్వాలన్నా వారు ఎవరి మాట వినాలంటే కేంద్ర భద్రతా బలగాలు, కేంద్ర అధికారుల మాటలే ఉంటాయి, వాళ్ళకి వాళ్ళకు సంబంధించిన వాళ్ళే చెప్పాలి. ఈ నేపథ్యంతో వాళ్ళతోనే ఆదేశాలు ఇప్పించి వాటిని అర్జెంటుగా విడుదల చేయాలి. విడుదల చేయటమే కాదు, chennai పోర్టుకి వెళ్ళే వరకు కూడా ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకోవాలని చెప్పి తీవ్ర ఒత్తిడి అయితే తీసుకొచ్చినట్టుగా తెలిసింది. ప్రస్తుతానికైతే కంటైనర్లు అయితే మనకు మనకు అందిన సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఒక్క కంటైనర్ను కూడా బయటకైతే విడుదల చేయలేదు. ముప్పై కంటైనర్లు హోల్డ్ చేశారు. అందులో వేల కోట్ల సొమ్ము ఉంది కాబట్టి దాన్ని దేశం దాటించేస్తున్నారు. ఎన్నికలు దగ్గర పడిన నేపథ్యంలో ఎలాగే గెలిచే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడే డబ్బు మొత్తాన్ని కూడా దేశం దాటించకపోతే భవిష్యత్తులో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే Idupulapaya నుంచి కంటైనర్లలో సొమ్ము మొత్తాన్ని కూడా ఆ తిరుపతి మీదుగా చెన్నై తరలిస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. మరి అందులో ఎన్ని వేల కోట్ల సొమ్ము ఉంది, అసలు ఉన్నది సొమ్మా కాదా, కాకపోతే ఏం మెటీరియల్ ఉంది, దాన్ని ఎందుకు అధికారులు ఆపారు, ఆపినప్పుడు ఎందుకు కంటైనర్లకు సంబంధించి ఆధారాలు చూపించ చూపించలేదనే విషయాలు తెలియాలంటే మాత్రం కొద్ది సమయం వేచి చూడాలి.